హలో అందరికీ, శ్రీమంతానికి టూ డేస్ ముందే కోన్ పెట్టించుకున్నాను. పెట్టించుకున్న టూ అవర్స్కి తుడిచేసాను, ఎందుకంటే ఎక్కువ పండిందంటే మళ్ళీ టూ డేస్ ఉండాలి కదా, బ్లాక్ అయిపోతుంది. అండ్ బ్యాక్గ్రౌండ్ డిజైన్ చేయించక ముందు ఎలా ఉంది, చేయించిన తర్వాత ఎలా ఉంది చూడండి, లుక్కే మారిపోయింది కదా. వెనక ఇంకా లైట్స్ ఆన్ చేయలేదు, ఆన్ చేసేసి ఇంకా సూపర్ ఉంటుంది. ఇది వంట వాళ్ళు వంట చేసే ప్లేస్. వంట అతను వంట చేయడానికి ఆరు వేల ఐదు వందలకు ఒప్పుకుంటే లాస్ట్కి ఏడు వేల వరకు ఫంక్షన్ అయిపోయే టైంకి తీసుకున్నారు. నైట్ మొత్తం ఓలిగ చేయడానికి ప్రిపేర్ చేసుకుంటున్నారు. పిండి తడిపి పెట్టేసుకున్నారు. అండ్ బాక్స్లో కనిపిస్తున్నది పూర్ణం, మనం గ్రైండర్లో ఆడించుకొని వచ్చినాం. ఇది కింద గుడి, పైన ఫంక్షన్ హాల్. ముందు రోజు నైట్ భజన చేశారు అండ్ అన్నదానం జరిగింది. బాక్స్లో కనిపిస్తున్నది పూర్ణం. ఈరోజు నైట్ అన్నం, పప్పు, బెల్లం అన్నం చేశారు అన్నదానానికి. ఫంక్షన్కి ముందు రోజే మనకు మాట్లాడి ఒప్పుకున్న ఓలిగ మాస్టర్ ఓలిగ చేయడానికి అతను హ్యాండ్ ఇచ్చాడనమాట. అప్పటికప్పుడు ఇంకా టెన్షన్ పడి ఎవరో ఒకరినైతే సెట్ చేసినాము. చాలా టెన్షన్ పడినాం, బట్ మా అదృష్టం బాగుంది అంతే, ఎవరో ఒకరు దొరికారు. బయట ఆర్డర్ ఇస్తే మనకి ఎవరో ఒకరు చేసేస్తారు, బట్ సరుకులన్నీ తెచ్చేసాం కదా. అతను కూడా ముందు రోజే చెప్పాడనమాట. అప్పటికప్పుడు దొరికినారు మనకి, లేకపోతే ఇంకా చాలా టెన్షన్ పడాల్సి వచ్చిండు. లోకి చాలా టెన్షన్ పడినాడు, ఓలిగ చేసేదానికి ఎవరైనా దొరుకుతారా అని చాలా మంది విచారించి లాస్ట్కి వీళ్ళు దొరికినారు.
ఇది మా ఫంక్షన్ హాల్ అనమాట.
అండ్ మనకు మార్నింగ్ అతను హ్యాండ్ ఇచ్చాడు, సాయంత్రానికే కదా మనకు ఫంక్షన్కి కావాల్సిండేది.
ఎంట్రన్స్లో చూపిస్తాను మీకు.
మార్నింగ్ నుండి సాయంత్రం వరకు సెర్చ్ చేస్తే లాస్ట్కి వీళ్ళు దొరికినారనమాట.
బిఫోర్ that day start అయినాం.
అంత క్రిటికల్ సిచ్యుయేషన్ అప్పుడు. మార్నింగ్ నుండి సాయంత్రం లోపు వాళ్ళని కనిపెట్టి మాట్లాడి రేటు కుదుర్చుకొని సాయంత్రానికి వాళ్ళకి పనికి పిలుచుకు రావాలా. ఎంత క్రిటికల్ సిచ్యుయేషన్ చూడండి, మనకు అదృష్టం ఉండాలా అట్లా దొరకాలంటే. ఆ దేవుని ఆశీస్సులు మనతో ఉన్నాయి అని అనిపిస్తుంది ఇట్లాంటి టైంలో. ఇది నా ఫంక్షన్ హాల్. ఇది నైట్లో వీడియో తీయడం వల్ల సరిగ్గా రాలేదు. పైన ఫంక్షన్ హాల్, కింద గుడి అనమాట. కింద భోజనాలు చేస్తారు, పైన ఫంక్షన్ హాలు. లైట్స్ అన్నీ ఉన్నాయి చూడండి, వాళ్ళు ఆన్ చేయలేదు అప్పుడు మేము మేము వెళ్ళినప్పుడు.
పైకి చూసే వద్దాం రాండి. హాయ్ అందరికీ, welcome to my channel Hema Lokesh official.
ఇక్కడ మెట్లు కొంచెం ఫాస్ట్గా ఎక్కాను చూడండి. ఆడికి మా అమ్మ తిడుతూనే ఉంది, అంత ఫాస్ట్గా ఎక్కద్దు, నిదానంగా ఎక్కు అని. దీని ప్రభావం నాకు నైట్ చూపించింది. నైట్ అంతా నిద్రే పట్టలేదు నాకు, కాళ్ళు నొప్పి నొప్పి వేస్తుండే. అండ్ మరుసటి రోజు నాలుగు సార్లు నిదానంగా ఎక్కి లేసాను, కానీ అప్పుడు నొప్పి లేదు. ఇప్పుడు ఒకసారి ఎక్కి దిగినాను, నొప్పించింది. నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో, గణేషునికి అండ్ కుమారస్వామికి పూజ అయితే అయిపోయింది. ఆడ మెట్ల మీద పూలహారం అండ్ కొబ్బరికాయలు పెట్టారు చూడండి. ఇంకా శివలింగానికి అయితే అభిషేకం జరుగుతుంది. ఫస్ట్ పూజ అయితే చేసేస్తారు. మేము ఇద్దరము స్నానాలు చేసుకొని ఫస్ట్ పూజ చేపించి దాని తర్వాతనే అన్నీ స్టార్ట్ అయినాయి అన్నమాట ఫంక్షన్ అంతా కూడా. మార్నింగ్ టిఫిన్ అయితే చేసినారు, పొంగల్, వడ అండ్ చట్నీ అండ్ పెరుగు.
ఇవి కదా
అండ్ మేమైతే ఇంకా తినడానికి వెళ్తున్నాం.
అన్నీ అయిపోయినాయి వంటలన్నీ.
Pongal, morning breakfast pongal chutney.
Almost అన్ని వంటకాలు ముక్కాలు భాగం అయిపోయినాయి. అండ్ ఇది నా నా ఫంక్షన్కి welcome banner. చాలా మంది బేబీ షవర్ అని చేపిస్తారు, బట్ షవర్ అంటే ఏమర్థం చేసుకుంటారో చాలా మందికి అర్థం కాదు అని సీమంతం అని రాపిచ్చాం. ఎలా ఉందో చెప్పండి. బై.